Hello guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు సండే వ్లాగ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏమిటంటే, సో ఈరోజు సండే కావడం వల్ల నేను ఒక మ్యారేజ్కి అయితే అటెండ్ అయ్యానండి. సో విషయం ఏమిటంటే, ఇక్కడ ఒక మంచి ప్లేస్ని మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. నియర్లీ మనకు కౌతాలం ఉంది కదండి, ఈ కౌతాలం దగ్గర నుంచి మనకు నది చాగి అని చెప్పి ఒక ఊరు ఉందండి. సో ఆ ఊర్లో మనకు ఒక స్పెషల్గా ఒక టెంపుల్ ఉందండి మనకి ఇక్కడ. నాకు తెలిసి ఇక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి చుట్టుపక్కల మొత్తం మనకు ఒక నది పారుతుందండి అది. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఉంది కదండి, ఈ నది పారుతుందండి. ఇది నాకు తెలిసి తుంగభద్ర అయి ఉండొచ్చు ఇది బహుశా. సో నాకైతే క్లారిటీ లేదు. చాలా బాగుందండి ప్లేస్ మాత్రము. అంటే ఎవరైనా కొద్దిగా పీస్ఫుల్గా కొద్దిగా మనం అలా చిన్నగా స్మాల్ ట్రిప్ వేయాలనుకుంటే మాత్రము సో ఇక్కడికి రావచ్చు. ఇక్కడ మనకు టెంపుల్ కూడా ఉంది. యాజ్ వెల్ యాజ్ మనకి ఇక్కడ ప్లేస్ చాలా చాలా వాస్ట్, అంటే మనకు చాలా పెద్ద ప్లేస్ ఉందండి. మనకు పిల్లలు ఆడుకోవడానికి కానీ, మనకు అలా ట్రిప్కి వచ్చి ఫ్యామిలీతో వచ్చి మనం కూర్చొని అలా ప్రశాంతంగా భోంచేసి ఆ ఫ్యామిలీతో గడపడానికి. చూడండి ఇక్కడ ఎలా ఉందో, మొత్తం నది అండి ఇది. మనకు ఈ నది పారుతూ ఉంది ఇదంతా. సో ఇక్కడ టెంపుల్ అండి, ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ తేరు కూడా ఉంది. I think నాకు తెలిసి ఇక్కడ తేరు కూడా లాగుతారేమో మళ్ళీ, నాకు ఇక్కడ క్లారిటీ లేదు. మనం కూడా కనుక్కుందాం దీని గురించి విషయం అయితే. ఇక్కడ చూస్తే మనకు మొత్తం ఘాట్ అండి. అంటే మనకు ఏదైనా పుష్కరాలు వచ్చినప్పుడు వచ్చిన భక్తులు స్నానం చేయడానికి కానీ అలాంటి. సో ఇదంతా మనకు చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఇక్కడ చూస్తే మనకు బోటు కూడా ఉంది. సో ప్రజెంట్ అది నాకు తెలిసి మళ్ళీ రన్లో ఉందో లేదో తెలియదు. కాకపోతే చూద్దాం, కొద్దిగా కింద వరకు వెళ్ళి చూద్దాము ఎవరైనా ఉన్నారా లేదా అని, అలా వెళ్ళి చూద్దాము. సో ఎవరైనా మనకు నియర్లీ అంటే మనకు ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ ఈ నియర్లీ మంత్రాలయం కానీ ఈ నియర్లీ ఉన్న ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా మీరు బయటికి ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళాలనుకుంటే మాత్రము నేనైతే సజెషన్ చేస్తానండి. ఈ యొక్క ఇది నది చాగి అనే ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉన్న ఈ నదీ ప్రాంతం కానీ చాలా బాగుంటుంది. మీరు వచ్చి అలా చూసి వెళ్ళొచ్చు, పిల్లల్ని చూపించుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి మనకు బోటు కూడా ఉంది, సూపర్ కదా. నాకు తెలిసి ఇది ఏమన్నా నడిపింటే బాగుండేమో, కానీ మనకు అవైలబుల్ లేదు. చాలా బాగుంది. ఇది హ్యాంబీ ఏదో చోటది తెప్ప. సో ఇక్కడ కూడా ఒకటి కనపడుతుంది మనకు చిన్నది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి.
సో మోటార్ గవాంగ్ పని.
జనరల్గా ఈరోజు నా షెడ్యూల్లో ఇది లేదండి, మ్యారేజ్కి అటెండ్ అవ్వడమే ఉంది. కానీ ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా వ్యూవర్స్కి చూపించాలా అని చెప్పి నేను ముందుగా ఇక్కడ వచ్చాను చూపించడానికి. సో ఇదంతా ఘాట్ అండి, మనకు వచ్చిన భక్తులు స్నానం చేయడానికి. ఇప్పుడైతే ఫ్రీగా ఉన్నారు, ఖాళీగా ఉంది. అంటే ఇక్కడ ఏదైనా టెంపుల్లో ఏదైనా ఉత్సాహం జరుగుతుందేమో తెలియదు. మళ్ళీ ఆ ఉత్సవం జరిగినప్పుడు మాత్రము భారీగా జనాలు వస్తారు కదా. సో వాళ్ళకి ఉండడానికి ఇక్కడ రూమ్స్ కానీ, తర్వాత చుట్టుపక్కల వచ్చి ఇక్కడ స్టే చేయడానికి ప్లేస్ కానీ చాలా బాగుంది ప్లేస్ అయితే.
ప్రశాంతమైన వాతావరణము. అప్పుడప్పుడు అలా సండే మనం బయటికి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కూడా రావచ్చు, ప్రిఫర్ చేస్తానండి నేనైతే. చాలా బాగుంది ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే, చాలా మంచి వాతావరణం.
యాక్చువల్లీ నేను ఇక్కడ రావడం అనేది ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చానంటే ఒక 20-25 ఇయర్స్ బ్యాక్ అండి. అప్పుడు మా మామయ్య పెళ్ళికే వచ్చాను ఇక్కడికి. అంటే నాకు అప్పుడు ఊహ సరిగ్గా తెలియదండి. సో చాలా రోజుల తర్వాత వచ్చాను కాబట్టి చాలా ఎక్సైట్మెంట్గా ఉంది ఈ ప్లేస్ చూడడం అనేది నాకు.
చాలా బాగుందండి. అంటే నేను ఏదో పల్లెకి వచ్చాను కదా, ఏముందిలే అనుకున్నాను. తీరా లోపలికి వచ్చిన తర్వాత ఇది ఒక మంచి ప్లేస్ని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అవును, చెప్పడం మర్చిపోయాను కానీ ఈరోజు మ్యారేజ్ ఎవరిదంటే మా మావయ్య కొడుకుదండి. సో ఇక్కడ నదిచాగి అనే ఒక చిన్న గ్రామంలో అయితే మ్యారేజ్ జరుగుతూ ఉంది. సో ఆ నదిచాగి నుంచి ఒక 2 కిలోమీటర్స్కి వెళ్ళామంటే ఈ యొక్క టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ పక్కనే ఈ యొక్క నది అయితే ఉంటుంది. చాలా బాగుంది అండి. చూస్తున్నారు కదా మనకు ఈ యొక్క టెంపుల్కి చుట్టుపక్కల ఎంత పెద్ద ప్లేస్ ఉందో. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఎవరైనా నది చూడడానికి కానీ, లేదంటే ఇక్కడ టెంపుల్ చూడడానికి కానీ, లేదా ఇట్లా పిక్నిక్ టైప్ వచ్చిన వాళ్ళు కానీ, ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే నాన్ వెజ్ ఇక్కడ అలవ్ లేదండి. ఎందుకంటే టెంపుల్ ఉంది కాబట్టి చాలా తప్పండి. నాన్ వెజ్ తెచ్చుకోవద్దండి ఎవరు కూడా. వెజిటేరియన్ ఫుడ్ తెచ్చుకొని హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని తిని వెళ్ళొచ్చు.
ఈ ఊరే స్వామి ఇది మేలగనూరు.
మేళగనూరు.
అంటే నది చాగి అంటే
నదిచాగి అది ఊరు, అది ఇదే ఊరు మేళూరు.
అది ఊరు. అచ్చా అచ్చా,
మేళూరు రామలింగేశ్వర దేవస్థానం. ఇది
దేవస్థానం, రామలింగేశ్వర దేవస్థానం.
రామలింగేశ్వర లింగువ ఇది తేరు ఉంటుంది.
అంటే ఇక్కడ ఏమైనా ఉత్సాహం జరుగుతుందా స్వామి? ఇక్కడ ఏమన్నా తేరు ఉంటుంది. ఎప్పుడు స్వామి ఇది?
అంపే పండుగ, అంపే పండుగ
ఓకే ఓకే. అంటే ఏ నెలలో ఉంటుంది ఇది?
సంవత్సరం ఒకసారి
సంవత్సరానికి ఒకసారి ఉంటుంది. అంటే భక్తులు ఎట్లా ఫుల్ వస్తుంటారా?
చాలామంది వస్తారు, చాలామంది వస్తారు.
ఆహా. అంటే ఇక్కడ అంతా ఇది నదీ ప్రాంతం ఉంది కదా, అంటే ఈ ఘాట్ ఇవన్నీ ఏమి ఇవన్నీ పుష్కరాల అప్పుడు
పుష్కరాల్లో 12 సంవత్సరం ఒకసారి వస్తుంది.
అంటే పుష్కరాలు వచ్చినప్పుడు భక్తులు వచ్చి స్నానం చేయడానికి అంత వీలు ఉండేలాగా చాలామంది వస్తారేమో కదా స్వామి ఇది.
అవునవును, చాలామంది వస్తారు. అమాసకి వస్తారు, పండుగ వస్తారు, సోమవారికి వస్తారు, రోజు వస్తూ ఉంటారు.
ప్రతి అమాసకి. ఆహా. అంటే చుట్టుపక్కల ప్రాంతం కూడా చాలా బాగుంది. అంటే గుడి చుట్టుపక్కల మొత్తము.
బాగుంది బాగుంది. పెళ్ళి గిళ్ళి జరుగుతాయి ఇక్కడ. తర్వాత కార్యక్రమ అభిషేకం ఏమన్నా జోళ గీళం అంతా జరుగుతుంది ఇక్కడ.
కరెక్ట్.
అంతా కార్యక్రమం అంతా ఉంటుంది.
ఆహా, అవును అవునండి స్వామి. ఓన్లీ గుడి ఇది. ఇంకా ఇంకా ఏమన్నా స్వామి ఇక్కడ?
గోశాల ఉంది, గోశాల.
ఆహా,
తర్వాత పెళ్ళి గిళ్ళి జరిగితే కళ్యాణమండపం ఉంది.
ఓకే.
తర్వాత రూములు ఉన్నాయి, తేరు ఉంది, గుడి మేళూరు ఇక్కడ ఉంది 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 ఇక్కడ.
అంటే వచ్చిన భక్తులకి మనకి ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీ కానీ రూమ్ ఫెసిలిటీ.
వాటర్ నీళ్ళు చాలా ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఇక్కడ బాగుంది అంత ప్లేస్.
ఎవరైనా అప్పుడప్పుడు ఫ్యామిలీస్ కూడా రావచ్చేమో, రావచ్చు కదా స్వామి?
రావచ్చు, అందరు రావచ్చు, పర్లేదు.
వచ్చి అలా కొద్దిగా చూసిపోవచ్చు.
చూసి రావచ్చు, చూసి.
Right right.
ఇక్కడ నదీ ప్రవాహం కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్న పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అదొక్కటి మీరు చూసుకున్నారంటే మీరు వచ్చిన ట్రిప్ అయితే చాలా బాగుంటుంది.
సో మొత్తానికి వచ్చేసి నేను మీకు ఒక మంచి ప్లేస్ అయితే నేను ఇంట్రడ్యూస్ చేశానండి, ఈరోజు చూపించగలిగాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ కూడా చేయండి ఈ యొక్క ప్లేస్ ఎలా ఉందని చెప్పి. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.